హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. నేను చాలాసార్లు గార్డెనింగ్ టిప్స్లో కిచెన్ వేస్ట్ని ఎరువుగా ఎలా యూస్ చేసుకోవాలి చెట్లకి అని నేను చెప్పాను కదా. మరి అందులోని ఒక పార్టే ఈ బియ్యం కడిగిన నీళ్ళండి. చాలా ఇంపార్టెంట్ ఇదైతే, చెట్లకి చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళండి. మనకి బియ్యం కడిగిన నీళ్ళలో చాలా పోషకాలు ఉంటాయండి. సో అందుకోసమని ఇవి చెట్లకి మంచి ఫర్టిలైజర్గా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో అందుకోసమనే నేను వీటిని చెట్లకు వేస్తూ ఉంటాను. మరి ఈరోజు వీటిని ఎలా వేయబోతున్నాను అనేది కూడా మీకు చూపిస్తానండి. నార్మల్గా కిచెన్లో మిగిలిపోయిన ఆనియన్ తొక్కలు కానీ, టమాటా తొక్కలు కానీ, ఇలా వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేస్తే ఆ వేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసి వన్ డే అంతా అలానే పెట్టేసి చెట్లకి వేసేదాన్ని అనమాట. కానీ ఇక్కడ ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఏం వేయలేదండి. ఇక్కడ వచ్చేసి orenge peel, దీన్ని నేను నిన్ననే ఈ వాటర్లోకి వేసి బాగా నానబెట్టేసాను అనమాట. అంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళు నిన్నటివండి. మనం ఎప్పుడైనా కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ లేదంటే వేరే ఏదైనా వెజిటేబుల్ వాటర్ కానీ చెట్లకు వేయాలి అంటే వన్ డే వరకు దాన్ని బాగా పులియబెట్టాలన్నమాట. అంటే వన్ డే అలానే పెట్టామనుకోండి, అందులో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. సో అలా ఫామ్ అవడం వల్ల అది మనం చెట్లకు వేసినప్పుడు అది ఎరువుగా అలాగే ఫర్టిలైజర్గా పనిచేస్తుంది అనమాట. నార్మల్గా చాలామంది ఏం చేస్తుంటారంటే ఇదందరికీ టైం లేదనేసి ఎప్పుడు కడిగిన వాటర్ అప్పుడే వేసేస్తుంటారు. సో అది కూడా యూజేనండి. నేను కూడా ఒక్కొక్క టైంలో నాకు టైం లేనప్పుడు కుదరినప్పుడు బియ్యం కడిగిన వెంటనే చెట్లకు అలా వేసేస్తుంటాను అనమాట. అది కూడా మంచిదే. కాకపోతే దానికంటే బాగా చెట్లలో మంచి గ్రోత్ కానీ లేదంటే ఫ్లవర్స్ బాగా రావాలన్నా తొందరగా కాయలు కాయాలన్నా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. చెట్లకు ఏవైనా తెగుళ్ళు వచ్చినా కూడా మనం ఎప్పుడైతే ఈ వెజిటేబుల్స్ పీల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా వాటి తొక్కలు కానీ మనం వాటిని చిన్నగా కట్ చేసి ఇలా బియ్యం కడిగిన వాటర్లో వేసి 1 or 2 days పెట్టి అది కొంచెం పులిసిన తర్వాత అంతే దానిపైన అప్పుడే మనకి ఒక పొరలాగా ఏర్పడుతుందన్నమాట. అలా వచ్చిన తర్వాత మనం వాటిని చెట్లకు వేస్తే అదొక మంచి ఎరువులాగా అలాగే మందులాగా పనిచేస్తుందన్నమాట. నేనైతే చాలాసార్లు వేశాను. కాకపోతే ఈసారి మాత్రం నేను మీకు వీడియో షూట్ చేసే టైంకి నాకు అవన్నీ కుదరలేదు. కాకపోతే orenge peel ఉండింది కాబట్టి ఇది నేను వేసి చూపిస్తున్నాను. orenge peel అనేది చెట్లకు చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకొకటి ఏంటంటే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చెట్ల మొదల దగ్గర వేసి వాటర్ వేసినా కూడా మంచి ఎరువుగా పనిచేస్తుంది. నేనైతే ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ తీసుకొని అందులో వన్ డే వరకు బాగా నానబెట్టేసి చూసారు కదా, వన్ డే తర్వాత కూడా దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం దీన్ని చెట్లకు వేయాలన్నమాట. మనకి ఇది ఏమాత్రం కొంచెం థిక్గా అంటే మందంగా అనిపించినా కూడా ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరి ఇందులో వాటర్ ఎందుకు కలుపుకోవాలి అంటే ఎక్కువ మందంగా ఉన్నా కూడా చెట్లకి సరిగా పట్టదండి వేర్లకి. సో కాబట్టి మనం దీన్ని ఎక్కువగా లిక్విడ్ చాలా పలుచగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు చూసారు కదా నేను ఎంత పలుచగా చేశానో. ఇలా పలుచగా చేసి దీన్ని మనం ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క డబ్బా వేసామంటే సరిపోతుంది. అంటే చెట్టును బట్టి వేయాలండి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు అనమాట.
ఇక్కడైతే నేను చెట్టుని బట్టి వేస్తున్నాను. మరి ఇలా యూస్ చేయడం వల్ల చెట్లకి ఏంటి లాభం అంటే చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది. నా దగ్గర ఎక్కువగా రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, రోజెస్ బాగా పూస్తున్నాయి, మీ చెట్లకి ఎలా పూస్తున్నాయి, మీరు ఏం వాడుతున్నారు అని చాలాసార్లు వీడియోల్లో అడిగారు కదా. మరి చూసారు కదా, నేను ఇవన్నీ కూడా ఫాలో అవుతానండి. ఏం కష్టం అనిపించదు, అలాగనే టైం కూడా ఎక్కువ తీసుకోదనమాట. జాబ్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఎరువులు ఎక్కువగా కంపోస్ట్ తయారు చేయాలంటే టైం ఎక్కువ పడుతుందండి, కానీ ఇలాంటి దానికి ఎక్కువ టైం అయితే తీసుకోదు కదా. ఇలాంటిదే ఇంకొకటి కూడా నేను తయారు చేస్తానండి. బియ్యం కడిగిన వాటర్లో అప్పుడప్పుడు టమోటాలు కానీ కట్ చేసిన కూరగాయలన్నీ వేసేసి ఒక డబ్బాలో, పాత డబ్బా ఏదైనా పెట్టుకోవాలి దీనికోసము, ఆ డబ్బాలో వేసేసుకొని దానిపైన మూత పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకంతా అది కొంచెం బాగా కుళ్ళింటుంది. సో అప్పుడు ఆ వాటర్ని దాంట్లో ఉన్న తొక్కంతా తీసేసి అందులో ఉన్న వాటర్ని మాత్రమే చెట్లకు యూస్ చేసుకున్నాం అనుకో, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా వన్ డేలోనే చేసుకోవచ్చండి. అలాగని వన్ డే కంటే ఎక్కువ 3-4 డేస్ పెడితే ఇంకా బాగా అవుతుంది కదా అని అలా పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే అందులో ఎక్కువగా బ్యాక్టీరియా ఫామ్ అయి పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో వన్ డే తర్వాత మనం వాటిని చెట్లకు వేసేసుకోవాలి. ఓకే అండి, మరి చూసారు కదా ఈజీ ప్రాసెస్లో చెట్లు బాగా గ్రోత్ అవ్వాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.